Welcome to N S R news. రాజకీయాలు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం, నీళ్లు శాశ్వతం అని కేసీఆర్ అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఆరు ప్రాజెక్టులు కట్టి ఆరు లక్షల యాభై వేలు ఎకరాలకు నీళ్లు ఇస్తామని అన్నాడు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొత్తం పూర్తి అయింది. ఒక్క ప్యాకేజీ మూడులో మూడు నాలుగు కిలోమీటర్లు రాళ్లు వచ్చాయి. పాలమూరు ప్రాజెక్టుల పేర్లు మర్చిపోయి పెండింగ్ ప్రాజెక్టులు అని పిలిచేవారు. ఆ పేర్లు తెచ్చిన పుణ్యం అప్పటి కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలదే.
జీవధారైతుంది, మళ్ళా మళ్ళా కట్టలేము, కష్టమైనా సరే రేపు మనం రాజకీయాలు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం, నీళ్లు శాశ్వతం. ఇది హైదరాబాద్ దగ్గరగా ఉంది, యాభై టీఎంసీ రిజర్వాయర్ కట్టాలని చెప్పి పట్టుబట్టి ఆయన గారు ఆ రిజర్వాయర్ని కట్టించిండ్రు. ఇలా అదే వరమైంది కదా. ఇవాళ రేవంత్ రెడ్డి ఇంతకన్నా ఎగురుతుండు, ఏం ఎగురుతుండు? కాళేశ్వరం కూలిందని ఒక దిక్కు అంటాడు, మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు ఇరవై టీఎంసీల నీళ్లు తెస్తా అని ఆరు వేల కోట్లతో టెండర్లు పిలిచిండు. మరి కాళేశ్వరమే కూల్తే నువ్వు మల్లన్న సాగర్కి వెళ్ళి ఇరవై టీఎంసీల నీళ్లు ఈ హైదరాబాద్కు మంచి నీళ్లు మూసి శుద్ధి చేయడానికి ఎక్కడి నుంచి తెస్తావో సమాధానం చెప్పాలి మిస్టర్ రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏం చెప్తాడబ్బా బడ్జెట్లో నేను కూర్చొని మంచిగా రాసుకున్నా. ఏం చెప్పిండు? ఏ ఈ మొదటి సంవత్సరంలోనే ఆరు ప్రాజెక్టులు పూర్తి చేస్తా, ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తా, మాది పనిచేసే ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం, మేము ఇంతగానో పనిచేస్తాము అన్నారు. ఈ ఏడాది అయిపోయింది. మొన్న మొన్న మళ్ళీ బడ్జెట్ పెట్టిర్రు. నేను తీస్తే ఏమైనా చేసిండ్రా భయ్ అని పుస్తకం అంతా చదువుతీ, ఏమన్నది ఒక్క ప్రాజెక్టు పూర్తయింది లేదు, ఒక్క ఎకరానికి వచ్చింది లేదు. నేను లేచి అడిగిన, ఏమైనా నువ్వు పోయినసారి అసెంబ్లీలో ఆరు లక్షల యాభై వేలకు ఇస్తా అంటివి, ఆరు ప్రాజెక్టులు పూర్తి చేస్తా అంటివి, మరి ఏది పూర్తి చేసినావో ఏడ నీళ్ళు ఇచ్చినావో జర చెప్తావా అన్న. మాట్లాడుతూ ఒట్టు మళ్ళీగా తలకాయ కిందకేసుకున్నాడు, పోవుడే పోవుడు బయటకి, ఇక మాట్లాడే లేదు ఇక. ఇది వాళ్ళ కథ. ఇప్పుడు అపోజిషన్లో కూర్చున్నప్పుడు మస్తుగా నరకచ్చు, చేస్తే తెలుస్తుంది. మరి ఆడవే ఆరు లక్షల యాభై వేలు అన్నోనివి అరవై ఐదు వేల ఎకరాల కన్నా ఇవ్వచ్చు కదా, పోనీ ఆరు వేల ఎకరాల కన్నా ఇవ్వచ్చు కదా. ఆ అరవై ఐదు వేలు లేదు, ఆరు వేలు లేదు, గుండు సున్నా. ఇప్పుడు మళ్ళీ చెప్పిండు ఈ సంవత్సరం ఆరు లక్షలకి ఇస్తాను. ఇక చూడాలి మళ్ళీ ఏం చెప్తాడు. ఇక మళ్ళీ బడ్జెట్ పట్టుకుంటా ఇచ్చిపెట్టాను నేను. ఇది కథ వీళ్ళ. పాలమూరు రంగారెడ్డి ఇవాళ అన్న ప్రెస్ మీట్ కూడా పెట్టి మంచిగా చెప్పిండు. పాలమూరు రంగారెడ్డి ఎనభై శాతం పూర్తయింది, ట్రయల్ రన్ అయిపోయింది, నీళ్ళు వచ్చినాయి బయటకు. కేవలం ప్యాకేజ్ త్రీలో రాళ్ళు వచ్చినాయి కొద్దిగా, ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఆ రాళ్ళు బ్లాస్ట్ చేసి కెనాల్ త్రూ చేయాలి అంతే. టనల్ అయిపోయింది, పంప్ హౌస్ అయిపోయింది, సబ్ స్టేషన్ అయిపోయింది, ఎవ్రీథింగ్ is ready. Just నాలుగైదు కిలోమీటర్లు ఆ రాళ్లను బ్లాస్టింగ్ చేసి కాలువ త్రూ చేస్తే పాలమూరు జిల్లాలో యాభై టీఎంసీల నీళ్లు మనం నింపుకునేది ఉండే వానకాలంలో. ఏడాదిని అర్థమైంది. మూడు నాలుగు కిలోమీటర్ల కాలువ దవ్వ చేత కదా ఈ ప్రభుత్వానికి.
ఆ మూడు నాలుగు కిలోమీటర్లు ప్యాకేజ్ త్రీలో కాలువ తవ్వి ఉంటే నార్లాపూర్ రిజర్వాయర్లో ఎనిమిదిన్నర టీఎంసీలు, ఏదుల్లో ఆరున్నర టీఎంసీలు, వట్టెంలో పదహారు టీఎంసీలు, కర్వెనలో పదిహేడు టీఎంసీలు, మొత్తం యాభై టీఎంసీల నీళ్లు మనం నిలుపుకునే అవకాశం ఉండే కదా. మీకు తెలివి లేక నీళ్లు వాడక అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రాకి ఎక్కువ ఇస్తారు ఈ సంవత్సరం. ఇంకా రెండేళ్ళు అంటుండు. ఏంది వాళ్ళ ఉద్దేశం? జల్ది పూర్తయితే అంతా కేసీఆర్ చేసిండు అనుకుంటారని ఓ రెండేళ్లు వండబెట్టి మళ్ళీ నిన్న ఉత్తమ్ పోయి ఇంకా రెండేళ్లకు చేస్తారట మెల్లగా. ఆడ ఉన్న పని ఏంది? గట్టిగా చేస్తే నెల రోజుల పని ఉండదు. నెల రోజులు గట్టిగా చేస్తే యాభై టీఎంసీలు పాలమూరు ఎత్తిపోతల పథకంలో నింపుకునే అవకాశం ఉంది. దాన్ని ఇలా పండబెట్టి అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉన్నది. దశాబ్దాల తరబడి పా పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులు పేరు మారిపోయింది. దాన్ని ఎవడు కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ అంటలేరు ఇక. వాటి పేరే పెండింగ్ ప్రాజెక్టులు. ఆ పేరు ఎవరు తెచ్చిండ్రు? ఇదే ఘనత వహించిన కాంగ్రెస్ తెలుగుదేశంలో పుణ్యం. ప్రాజెక్టుల పేరు మర్చిపోయినరు. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని పాదయాత్ర, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని నిరాహార దీక్ష. ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామనే కాడికి వచ్చింది కథ. ఇక ఆ పెండింగ్ ప్రాజెక్టులను నిరంజన్ అన్న ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గా, లక్ష్మారెడ్డి గారు మంత్రిగా, నేను నీటిపారుదల మంత్రిగా ప్రాజెక్టు సైట్ల దగ్గర నేల మీద జంప్కాన్ వేసుకొని పండుకున్నాం. మేము ఆడ పనిచేసినాం. పరుపులు వేసుకోలే, మంచాలు వేసుకోలే. మేము జంప్కాన్ వేసుకొని మేము ప్రాజెక్ట్ సైట్లలో పండుకొని రాత్రింబవళ్ళు పనిచేస్తే ఇవాళ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎనిమిది లక్షల ఎకరాలు ఆ వలసల జిల్లా పాలమూరు జిల్లాకు నీళ్లిచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. అది మనం సాధించింది.